హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 50 అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఎలా మా తమ్ముడు అత్తానన్నాడు నన్ను తీసుకుపోవడానికి. ఇక నేను ఇళ్లకు వంట ఎందుకు వేయాలి, నా భర్త మందం చేసుకున్న ఆయన డ్యూటీకి వేయండు, చెప్తే పో అని అన్నాడు. ఈ మొద్దుదే చేసుకొని నాకేంది. అత్తమ్మ, అయ్యో ఏమైందే, వంట చేయలేదా ఇంకా? టిఫిన్ చేసినా కదా అత్తమ్మ, ఇక అదే తిన్నారు కదా, వంట మీ మందం చేసుకోర్రి. అయ్యో మీ మందం అంటానవేందే, నువ్వేడు పోతున్నావు? నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా. అల్లా ఏందే అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు? నాకు ఓ బుద్ధి అవుతుంది, మా అమ్మ రమ్మని అంటాంది ఊకే. ఇక బాగా రోజులు అవుతుంది కదా పోక, అందుకే పోదామని. అబ్బా నాకు ఒక్కదానికి గోస కాదా అనే లత, ఆ పిల్ల తల్లాయే ఇల్లరి పనాయే ఎవలి అయ్యల్లే. చేసుకో, చూస్తే బండ తీరే ఉన్నావు, గా పని చేసుకొని సాతన కదా నీకు. నేను చేసి పెట్టిన కొద్దీ మంచిగా తినుకుంటా మంచిగా బతుకుతాను. ఏ లేదత్తమ్మా, మా అమ్మ ఊకంటుంది, పొయ్యి ఒక 4-5 రోజులు ఉండత్తా, ఇక నాకు కూడా పానం కొట్టుకుంటాంది పోవాలని. ఏ తర్వాత పోదు తీయలేవే. తర్వాత ఎప్పుడు? తర్వాత తర్వాత అనంటే ఇక్కడనే ఉండుడైతాంది. అయ్యో పోతావా అనే? అయ్యో అద్దంటే ఇంటలేవు కదా. పోతా, మళ్ళా తొందరనే అత్తగాని. సరేతి, ఈ కాలాన అత్తలు చెప్తే కోడళ్ళు ఇంటారా? అవు మొద్దాన, నేను చెప్తే నువ్వు బగ్గింటున్నావు కదా. ఇది అవ్వగారింటికి పోతే పని ఎవరు చెయ్యాలే? అమ్మో నాకు భయం అవుతుంది ఇప్పుడే. ఇదంతా పని చేయాలి, పిల్ల తల్లి నరుసుకోవాలి, వంట చేయాలంటే నాతోటి ఒక్కదానితోటి అవుతుందా? అబ్బా ఎట్లా దీన్ని ఎట్లనే చేసి ఆపాలే. ఏం చేసుడు, ఆ పోరడు రాకున్నా అయిపో. ఆ పోరడు అత్తాండు కావచ్చు. అబ్బా రానే వచ్చిండు.
అత్తమ్మ అంత బాగేనా?
అంతా బాగేనోయ్, నువ్వు బాగున్నావా?
ఆ బానే ఉన్న అత్తమ్మ. అక్క ఏం చెత్తాంది? రెడీ అయిందా?
అయ్యో అచ్చుడితోటి రెడీ అయిందా అని అడగబడితివి, ఇప్పుడే పట్టుకొని పోతావా ఏంది? పోదూతి, రానే అత్తివి, బుగడంత తిని తీసుకొని పోదు తియ్యి.
అట్లేం లేదు గాని.
ఆ తమ్ముడు పోదామారా? అబ్బో దీనికి ఉబ్బా అవుతలేదు కదా. అయ్యో లత, మీ తమ్ముడు రాక రాక వచ్చిండు, వంట చేసి తిన్నాక పోదురు తీయే. అబ్బ మొద్దానా, నీ ప్లాన్ ఎవరికి తెలియదే. ఇప్పుడు నా చేత్తోటి వంట చేపించుకొని తిందామని నీ కోరిక. ఏ మా తమ్ముడు నేను మా ఇంటికాడ తింటాం తీయి అత్తమ్మ, ఇప్పుడు ఎవరు చేయాలి వంట? అయ్యో గట్లుంటా అదే, మామయ్య అత్తడిగా, మామయ్య చెప్పందే పోతావా? నీ భర్తకి చెప్పినావా? చెప్పిన చెప్పిన అత్తమ్మ, పొమ్మన్నాడు. అయితే ఇంత సాయ పెట్టుకురా పోని తమ్మునికి.
ఓ అత్తమ్మ, నేను ఛాయ తాగా.
అయ్యో ఈ పోరడొకడు ఇప్పుడు మందం తాగుతాను దేవురా, నాకింత వస్తుందంటే. అయితే అలా కోడిగుడ్లు ఉన్నాయి, 4 కోడిగుడ్లు అండి. మీ తమ్మునికి తినబెట్టి నువ్వు తినిపో. 4 కోడిగుడ్లు నీ నోట్లో గుచ్చుతా తీసుకొచ్చి. ఇప్పుడు నాతోటి అండిపియాలని నీ ప్లాను. మొద్దుదానా, నన్ను నా అవ్వగారింటికి కూడా ప్రశాంతంగా ఓనిచ్చటట్లేదు ఇది.
అత్తమ్మ అంతగానమంటుందిగా అదే అక్క, అండుపో మరి, తిన్నాకనే పోదాం.
ఆ సరే తీరా, కూసో కూసో. కనీసం నా తమ్ముణ్ణి కూసోమ్మని కూడా అంటలేదు ఈ మొద్దుది. అయ్యో నిల్సోనే ఉన్నావా? కూసో కూసో.
ఎవరిదాకా దీనికి కండ్లు కనవల్లేదా ఏంది, నిల్సోనే ఉన్నావా అంటది.
ఏం పని చేస్తున్నావు ఈ పిల్లగా?
నేనా? నేను ఇంకా చదువుకోనే పడితిని, ఇంకా పని కాడికి ఏడికా పోయినా.
అవునా, ఎవరైనా ఉన్నారా పిల్ల?
ఏడిపోయినా గదే ముచ్చట అడుగుతారేంది? నీ అవ లేరు అనంటే ఓ బాధ, ఉన్నారు అనంటే ఓ బాధ, తెలియదు.
ఏంది నీకు పిల్లున్నది లేంది అనేది నీకే తెలియదా?
అవును మరి.
నీ అవ్వ సొంటోడే వీడు కూడా.
అగో ఎప్పుడొచ్చిన వాళ్ళుడు?
నేనా మామయ్య, ఇంతకు ముందే వచ్చినా.
కోడల్ని తీసుకుపోవడానికి వచ్చిండట. నేనేమో అద్దు అని అంటే తీసుకుపోతా బాగా రోజులైతుందని ఈయనంటాండు, పోయి అత్త అత్తమ్మ ఆమంటాంది.
అయ్యో పోనీ తీయలేవే, మరి కోడలు ఈ మధ్య ఓక మస్తు రోజులైతాంది, పొయ్యి ఓ 4 రోజులు ఉండిరానీతి.
ఈయన అప్పతట్లోడు కూడా అటే మాట్లాడతాడు కదా, మరి ఈడ పని ఎవడు చేస్తాడు?
ఇంకా అల్లుడు ఏం పని చేస్తున్నావు, ఏం కథ?
చదువుకుంటానా మామయ్య.
చదవాలే చదవాలే.
చదువుతూనే ఉన్నా.
చదువు చదువు, ఏమన్నా జాబ్ వచ్చేది ఉన్నదా చేసేది ఉన్నదా?
జాబు రావడానికే కదా అత్తమ్మ చదివేది.
అబ్బో వీని చెవులు వీని అవ్వ తీరే ఉన్నాయి, చిట్క నేనే. కరెక్టే కరెక్టే.
చికెన్ తెప్పియపోయినవే మరి, అల్లుడు వచ్చే కదా.
ఏ ఇంట్లో గుడ్లుండే ఇక వండుకొని తిని పోర్రి అని అన్నా, ఇక అంటుతాంది లత.
సరే సరే అండనీతి.
కోడిగుడ్ల కూర కమ్మగండిందేమే అమ్మా.
అవును బిడ్డ, ఇవాళ తమ్ముడు వచ్చిండు కదా ఊరికి పోతుందట, అద్దు అనంటే పోతా పోతా అని అంటాంది. ఇడా పనికి గోస కాదా బిడ్డ?
కరెక్టే కాని మరి ఏం చేద్దాం, ఆమె ఎప్పడుసుందో పోతానంటే నువ్వే ఆపుకుంటా రాబడితివి. ఇక ఇప్పుడు ఆపితే ఆగుతుందా?
ఏమోనే నాకు భయమే అవుతుంది, అది పోతానంటే పని ఎవరు చేయాలిడా? పిల్లగా సపడేక నువ్వు పో, మీ అక్క రాదు గాని.
ఏం లేదు ఇక మా అవ్వాడ నన్ను రెండు ఉతుకుతుంది ఇప్పుడు మా అక్కని తీసుకొని పోకపోతే.
అబ్బో మీ అవ్వ అసలుకే మహాకాలాయే.
నువ్వేంటిది అత్తమ్మ రుద్రకాళివా?
ఈ పోరడు నాది నాకే పంచ కొడతాండు. పోదామారా తమ్ముడు?
వదినే ఉంటాయిపో కదా, నువ్వు పోతానంటే మాకు మంచిగా అనిపిత్తలేదు.
మీ సుట్టు ఎవరు చేయాలని మీకు బాధ అవుతుంది. అబ్బో మీరు లంగలు నాకు తెలియదా? మా అత్తేంది మొత్తం మూతంకర పెట్టింది. అత్తమ్మ పోయత్త మరి. ఓ కోడలా, నా కోడల వద్దంటే ఇంటలేవు కాదే కోడలా.
ఆగు, ఈమెకేమైంది?
కోడలా నువ్వు లేంది ఇంకెట్లుండుడే కోడలా. అబ్బా మొత్తం నీ పుట్టుకసుంది నన్ను పట్టుకొని ఉన్నావే డంబక్క, యమహా యాక్టింగ్లు ఎత్తాను. అత్తమ్మ గట్లెందుకు ఎడతాను వాగు, చచ్చిపోయిన వాళ్ళ కాడ ఏడ్చినట్టు. ఓ కోడలా, కోడలు నువ్వంటే ఎంతో ప్రేమ కాదే కోడలా, నువ్వు అవగారింటికి పోతా అంటే కోడలా నా గుండె తక్కువ అంటాందే కోడలా, ఇక్కడనే ఉండిపోరాదే కోడలా, కోడల నిన్ను మంచిగా చూసుకుంటున్నా అదే కోడలా. నన్ను వండబెట్టే నువ్వు పని చేయబడితివి. నీ మొద్దు మొక్కల చెప్పు ఏడు పాపే, ఎవడన్నా ఇంటే ఎవడు చచ్చిండో ఇంట్లో అంటారు.
ఆగో, ఏమైంది మా లడ్డుకు?
ఈ లడ్డు నోట్ల గుడ్డు పెడదురా, మూత్తది నోరు. నా కొడుకు నిన్నిషి పెట్టి ఉండడు కాదే కోడలా, మేము నిన్నిషి పెట్టి ఉండం కాదే కోడలా, మాకు బువ్వెవలండాలే కోడలా, నువ్వంటే కడుపు నిండా తిన్నాం కాదే కోడలా, నీ చేతి కూరలు కమ్మ ఉంటాయి కాదే కోడలా, కోడలా అవ్వగారింటికి అత్తే కోడలా, అత్తగారిల్లే ముద్దే కోడలా.
<laughs> మా అవ్వకి ఏం పుట్టింది గిట్లెడతాంది? ఊరిని అవ్వ, ఇదంతా మా అక్క మీద ప్రేమతోటి ఎడతాందా, లేకపోతే పని ఎవడు చేయాలి మా అక్క పోతే అని ఎడతాందా?
అత్తమ్మ ఏడవకు ఏడవకు, నేను మళ్ళా 2-3 రోజులైనాక అత్తగాని. ఓ కోడలా, నువ్వుంటే ఇల్లంత సందడి కాదే కోడలా, నువ్వు లేనిది ఇల్లు చిన్న పోతుంది కాదే కోడలా. అబ్బా దొంగ బొడ్డి, ఇంత యాక్టింగ్ చేస్తానవే.
అయ్యో కోడలా, అత్త గంతగనం ఏడుతాంది. ఇక ఇన్ని రోజులు నువ్వు ఉండి ఉండి పోతానంటే అత్తమ్మకు గంత దుఃఖం అత్తాంది. ఉండరాదు బిడ్డ మరి, ఇక తర్వాత పోదువు తియ్యి.
ఓ మామయ్య, మా అక్క రాక 2-3 నెలలు అవుతుంది. ఇక మా అవ్వ మా అక్కని తీసుకొని ఇప్పుడు పోకపోయింది అనుకో, ఇక నన్ను ఇంట్లోకే రానియది.
ఊకో అత్తమ్మ, నేను తొందరనే అత్తగాని. ఓ కోడలా, నా ఏడుపు చూసన్నా ఆగుతలేవేమే కోడలా, నీకు మాకంటే అవ్వగారిల్లు ఎక్కువ ముఖ్యమైందానే కోడలా, నువ్వు అడిగిందల్లా పెడతలేమా అని కోడలా. మీరు అడిగింది నేను పెడతానా నీ డంబక్క.
పోనీ తీయే అమ్మ, వదినే ఎప్పుడు పోతుందా అనే.
ఇదోటి ఏంటిది, పని ఎవడి చేయాలన్నా బాధ, దీంతో బాధ, ఇదేంది పొలగాన్ని ఎత్తుకొని ఉంటది, ఈ పని అంతా ఎవడి చేయాలి? సరే తీయే, నేను ఆగమన్నా ఆగుతలేవు, నాకేమో దుఃఖం ఆగుతలేదు. ఏవో ఏవో, నీ ముఖం చూస్తాంటే నాకు బాగా ఏడుపత్తాందే లత. ఏవో నీ యాక్టింగ్ కు నీ అవ్వ కమలాసన్ కూడా పనిచేయడే మొద్దుదానా, అంత యాక్టింగ్ చేస్తాను పీకుతా నేను, నువ్వు ఏడ్చి కింద వంటి బొర్రినా కూడా నేనుండా. సరే అత్తమ్మ పొయ్యత్త, జాగ్రత్త. శ్వేత పిల్లగాడు వన్నడా, జాగ్రత్త.
సరే వదిన, తొందర్రా, ఒక 2-3 రోజులు అయినాక, బాగా రోజులు ఉండకు.
తొందరనే అత్త. పారా తమ్మి.
అత్తమ్మ పోయత్తం.
పోరన్ని పొక్కల కూర్చొనుండే అచ్చిండు, దీన్ని పట్టుకొని పోతాండు. అబ్బా పోర్రి పోర్రి.
పోయినాక ఫోన్ చెయ్యుర్రి కోడలా.
సరే మామయ్య, పద తమ్ముడు.
అమ్మ వదినే పోతా అంటే గంతగానే ఏడిచినవేమే.
పని ఎవరు చేయాలి? ఈ ఇల్లడంతా పనిచేసి నిన్ను పిల్లగాన్ని సదురుడు నాతోటి ఒక్కదానితో అవుతుందా? అందుకే నాకు దుఃఖం వచ్చింది.
అబ్బలడ్డు, నువ్వు కోడలి మీద పోతుందని కోడలి మీద ప్రేమతోటి ఎడుతున్నావు అనుకున్నా. ఈ పనంత ఎవడు చేయాలని నీ బాధనా?
ఓ మాదరేతి, మరి అద్దు తీయి ఉండు, అత్తమ్మ కట్టమైతది అని అంటలేవు. పో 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 పో, ఇంకా బాగా రోజులైతుంది కదా పో అంటానవా? ఇక రేపడుతుంది పొద్దుగా లేచి ఊడ్చి అలుకులు తల్లు.
నువ్వేం చేస్తావు?
నేను కూరలు బువ్వలాడుతా, నువ్వు బోలు దోమి బట్టలు వెండి ఇల్లు చుట్టూడు.
పొలం కాడికి ఎవరు పోయి ఎత్తరే?
ఇదంతా వేసిపో, మబ్బుల నాలుగిటికి లేవు, ఆరింటి వరకు పని అయిపోతుంది పో.
ఇంకా నయ్యం, భలే చెప్తాను. ఎవడు ఎత్తడు? ఇదంతా నువ్వే చెయ్యాలే, నేను చెయ్యా.
సరే తీయే నాన్న, మేమే ఇద్దరం మెల్లగా చేసుకుంటాం తియ్యి. ఇక ఓని తీయి, ఆమెకు కూడా పోవాలని ఉంటది కదా. ఇప్పుడు నేను వచ్చి గిన్ని రోజులు అవుతుంది అవ్వగారింటికి, పాపం అప్పడుస్తుంది ఆమె పోతేనే లేకపాయే.
గదే కదా, అందుకే బొమ్మన్నా నేను కూడా.
అందరు మంచిగానే ఉన్నారు.
సరే తి, నేను కాసేపు అట్లా ఒరుగుతా.
పోయే డాడీ, ఒరుగుపో. ఏమైందే అమ్మా, ఏమో శోకం పెట్టి ఏడిచినావు? అవ్వ చచ్చిపోయిన వాళ్ళవు కదా ముంగట ఏడిచినట్టు.
అట్లేడతానన్నా ఉంటది కావచ్చు అనుకున్న బిడ్డ, యాక్టింగ్ చేసినా యాక్టింగ్ చేసినా ఉండలేదు, ఏది చేసినా ఉండలేదు, ఒకటే పీకుడు వీక్తాంది కదా.
పోనీ తీయలేవే.
ఏ మళ్ళా రేపు ఫోన్ చేసి రమ్మంట దాన్ని. ఈ అవ్వ ఇదంత పని ఎవడు చేయాలి?
సరే సరే తీ.
అమ్మా.
ఆగో వచ్చినావా బిడ్డ?
ఆ చిన్నే అమ్మా.
అమ్మ వీళ్ళ అత్త ఓ పెద్ద కథ చేసింది కాదే. ఓర్ని అవ్వ అక్క అత్త అంటే శోకం పెట్టి ఒకటే ఏడ్చుడు. ఆ మన చచ్చిపోయిన కాడ కదా ఏడ్చినట్టే ఏడ్చింది. ఓ దాని రోగం బుట్ట, దానికేం పుట్టిందట, గంతగానం ఏడ్చి పాడైంది. దానికి పనేవడి వెయ్యాలే పాట ఎవడి వెయ్యాలని దాని బాధ.
అవునే అమ్మా, నాకైతే కొద్ది నవ్వు రాలేదు. తమ్ముడైతే మొత్తం గుడ్లు తెరిచిండు చూస్తాండు, ఈమెకేమైంది గింత ఎడతాందని.
దాని కండ్లు మండ, ఆ మొద్దు దానికి వేసుకుంటా ఉంటున్నావు బిడ్డ నువ్వు. ఆ ఒక్కసారి రమ్మంటే అచ్చుడే లేదాయే. ఇప్పుడు 10 రోజులైనా పోవులేదు ఆగు, ఆ మొద్దు దానికి ఆవరం అంగాలే. అన్ని రోజులుంటే ఆళ్ళేడికి అత్తరే ఇక. ఎందుకు అత్తర్రా, నువ్వు భలే ఉన్నావు. నువ్వు అప్పుడెప్పుడో పోయినావు, తొందర పట్టుకొని రా అని చెప్పలేదా నేను? ఇవాళ దాకా ఏం చేసినావురా?
గుడ్ల కూర అండదాకా వదిలిపెట్టలేదే. తమ్ముడు వచ్చిండు కదా అండు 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 అని అన్నది. ఇక అండినాక మనిషికి ఇంత తిన్నాం బయటపడ్డా. ఇక రాంగ మస్తు ఎడతాంది, ఆ ఏడుపుకు ఆగుతా అనుకున్నది, కానీ నేను అస్సలే ఆగలేదు. ఇక చప్పుడే కచ్చినా.
మంచి పని చేసినావు, అది ఏడ్చుకొని కింద వండి బొర్రని మనకేంది. పో బిడ్డ, ఖాళీ చేతులు కడుక్కపో.
ఆగు నానేటి వేండే?
నాన్న పొలం కాడికి వేయండు, మటన్ తెచ్చిండు ఇలా బిడ్డత్తందని. ఓ కిలంతా ఇక పూరీలు చేసినా బజ్జీలు చేసినా బగారా పువ్వు వేసిన బిడ్డ, ఇక తిందాం పో, నువ్వు వచ్చేదాకా తినద్దని సప్పుడేకున్నాం. అమ్మ మొన్న మటన్ తెప్పిమంటే పైసలు లేవంటివి కదనే, ఇప్పుడు ఎన్నుండి వచ్చిందే? అక్క అత్తందని బాపు తెచ్చిండురా. అక్క కంటే అన్ని పైసలు వస్తాయి, ఇక నాకనే వరకు మీ దగ్గరే ఉండయి. ఆగో నువ్వు రోజు ఇంట్లోనే ఉండి తింటలేవా? అక్కకు పెళ్లి చేసినావు, ఎప్పుడోసారి అత్తది. వచ్చినప్పుడు కడుపు నిండా తినబెట్టి కంటి నిండా నిద్ర పోనీయాలే, నీకే పుణ్యం రా. ఇక నువ్వు చెప్పుమంటే మొత్తం మహాభారతం రామాయణం అంతా పట్టుకొచ్చి నా ముంగట అల్లుతావు. అయితవే గాని బాపు ఈతకల్లు చెప్పిండట, ఆ లొట్టి
గౌన్లో ఇంటికాడ ఉందట, పట్టుకొని రాపో అక్క తాగుతాడని చెప్పిందట.
సరే సరే తియ్యి. మటను దగ్గరికి అండినావా లేకపోతే లొడలొడ పులుసు పెట్టినావే?
ఆ దగ్గరికే అండి పో. 10 రోజులు కాదు 20 రోజులైనా పోవులేదు బిడ్డ. ఇక నువ్వు మంచిగా తినుకుంటా రెస్ట్ తీసుకో. ఆడ చేసి చేసి అంతా బక్కబడిపోయినావు, ఏమన్నా మనిషి తీరు ఉన్నావా బిడ్డ నువ్వు? ఇక ఏం చేయాలి అమ్మా, ఒకరికి ఇంటికి వచ్చినాక చెయ్యక తప్పదు కదా. ఫోన్ వత్తాందవ్వ నీదేనా? హలో, ఏం చేస్తాన్నవే, పోయినవా? వచ్చిన అత్తమ్మ, వచ్చిన, ఇప్పుడే వచ్చిన. ఆహా, మీ అమ్మ ఏం చేస్తాంది? ఏం లేదు, అట్టిగానే ఉన్నది. ఎప్పుడు వత్తవే? అయ్యో నేను ఇప్పుడే అత్తిని, ఎప్పుడు వస్తావని అడుగుతా అన్నావా? ఇదే లౌడ్ స్పీకర్ పెట్టు, నేను మాట్లాడతా. ఓ వదినా. వదినా అంత మంచిదేనా, ఏం చేస్తారు? ఏమా ఏం లేదు, నా బిడ్డ ఈ ఇంటికాడికి అడుగు పెట్టిందో లేదో ఎప్పుడొస్తావు అని అడగబడితివి. అంత రందైతందా నా బిడ్డ గురించి? ఏ గట్ల కాదు వదినా, ఇక ఉండుండి పోయే వరకు అంతా మనసున పడతలేదు. అది ఉంటే ఇంట్లో సందడే సందడి గట్ల అంటన్నా. ఏం సందడి నా బిడ్డతోటి? నా బిడ్డ ఎప్పుడు గంజులు బట్టలు తోముకుంటనే పిండుకుంటనే ఉంటదాయే. ఇప్పుడు పని చేయవలసి వస్తుందని నీ బాధ. <laughs> మా అమ్మ అంటే మా అమ్మనే. అయితే తీయి, ఏం కూర వండినావు మరి? నీ బిడ్డ వస్తుందని మటన్ తెచ్చినావా చికెన్ తెచ్చినావా? మటన్ తెచ్చినా, పూరీలు చేసినా, బజ్జీలు చేసినా, బగారా బువ్వ వేసినా, కళ్ళు తెప్పించినా, ఇక తింటాం. అయ్యో దగ్గరుంటే నేను కూడా వచ్చి తిని మళ్ళీ తద్దును. అయ్యో నీకేమన్నా వెళ్తుంటున్నదా వదినా? నీ ఇంటికాడ నువ్వు తింటలేవా? ఏ తింటానా తింటానా గాని సరే తియ్యి. సరే గాని ఊకే ఫోన్ చేసుకుంటా నా బిడ్డను ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అని అనకుర్రి. నెల రోజుల దాకా రాదు, ఇటే ఉంటది. ఏంది నెల రోజులా? నెల రోజులు ఏం చేస్తుంది? ఆ అట్టిగానే నెల రోజుల దాకా నా బిడ్డ రాదు. ఆ అల్లుడుకు పానం కొట్టుకుంటే ఇటే వచ్చి చూసి రమ్మను. ఆ ఉంటాన్నమిగా. అయ్యో సరే సరే తి. ఉండిగా మేం తినాలే. ఓ అమ్మ అది దడుచుకుంది కావచ్చే ఇక నెల రోజులంటే. మరి ఇక నాకు తిక్కలేత్తది, నువ్వు ఇప్పుడే అత్తివి అచ్చుడితోట ఎప్పుడు వస్తావు అనబట్టే. సరే తీయ అమ్మ, నేను చేతులు కడుక్కుంటా. ఇక తమ్ముడు వచ్చే వరకు బాప వచ్చే వరకు అన్ని పెట్టు తిందాం. సరే అవ్వా. ఓ దీని కండ్లు మంట, నెల రోజులు అటే ఉంచుకుంటదట బిడ్డను. వామ్మో ఇదేం మనిషి, దాని అవ్వ డేంజర్దే, ఉంచుకున్నా ఉంచుకుంటది. ఓ నేను రేపు ఒక్కరోజు ఉన్నాక ఎల్లుండి నా కొడుకును పోయి దాన్ని పట్టుకరమ్మంటలు అతను. అబ్బో నెల రోజులంటే ఇక నేను మొత్తం పేషెంట్ అయిపోతీడా. ఆ గుడ్లు అండితే ఎటు సరిపోలే, ఇప్పుడు 4 గుడ్లు తెచ్చి అండుతా. ఏం కూరగాయలు లేకపాయే, రేపు ఇంత మటనో చికెనో తెమ్మంట. ఈ అండుడు అలవాటు తప్పింది, ఎట్లా అండుడో ఏం కథను. <laughs> చాలు పో బావా. ఎవరు ఏడ కనబడతలేరు, ఏందో నవ్వినట్టు వినబడుతుంది. <laughs> చాలంటే నడువు. ఆగో, ఇది లింగింట్లోనే ఉన్నట్టుంది. వాడు వచ్చిందా ఏంది? ఇల్లు పగలు లేదు, ఇళ్ళకి ఏది లేదు. చూద్దామాగు సాటుకుండి. ఎందుకింత చిలిపి చిలిపి ఎత్తావు? ఏమో టైం లేదు, నీకేది లేదు. పో పో, మళ్ళీ ఎవరన్నా చూస్తారు. ఊర్లో ఇళ్ళదే హుషారుతనం నడుస్తుంది కానీ ఇల్లు ముసలోళ్ళ పడసోళ్ళ నాకైతే అర్థమైతలేదు.
లింగు పోతన్నా లింగు.
ఊరిని ముద్దులు పాడుగాను. ఆ దీనికన్నా నీ పెండ్లమే మంచిగా ఉంటది కాదురా. సరే పో. అబ్బాయి లేశాలో. లింగక్క. అయ్యో, ఈ బొడ్డి చూసినా, ఈ బొడ్డి కంట్ల పడితే ఊరంతా డప్పు సాటింపేత్తది. ఏమైందే? గా బాపేందో మీ ఇంట్లో వచ్చి వెళ్తాడు. ఏ ఏం లేదే, ఇయో గ్యాస్ అయిపోయింది, సిలిండర్ బుడ్డి పెట్టుమని పిలిచిన, అది నాకు పెట్టరాదని. గ్యాస్ అయిపోయిందా? సిలిండర్ బుడ్డి పెట్టమన్నావా? అబ్బా, నువ్వు చిన్నాడిది నాని కాదే. మరేందో చీ బావా ఆగు బావా సాలు అంటావు. ఈ బొడ్డి దండిది ఇన్నట్టున్నది. ఏ నేనెందుకన్ననే, మెల్లగా పెట్టు మెల్లగా పెట్టు అని అన్నా. ఏందో ఏమో మనుషులు అన్ని అబద్ధాలే చెప్తుర్రు. ఎవలే వాళ్ళు, ఎవరినంటున్నావు? ఏ ఎవరు లేరు గాని సరే తి. నువ్వు గిటేటత్తన్నవే. గుడ్లు కొనకపోతా నచ్చినా అచ్చ వరకు ఏందో సప్పుడు వినబడుతుందని ఈడ ఆయన. ఇక ఆయనే మీ ఇంట్లోకే వెళ్ళిండు, మరి ఎందుకు మీ ఇంట్లోకి వచ్చిందని నేను అడుగుతానా? ఏ గ్యాస్ పెట్టుమన్నా గాని. ఆ సరే తి. అంగబొడ్డి అన్న అబద్ధాలే. అబ్బో, ఈ ఆడిది చూసినట్టున్నది. చూస్తే నా గుంజివే, చెప్పుకుంటే చెప్పుకో, నాకేం భయం.
సో ఫ్రెండ్స్, చూసిర్రా మన వీడియో? ఇక నెక్స్ట్ వీడియోలో మరి మా అత్త బాధ ఎట్లుంటుంది, మా అక్క మా ఇంటికన్నే ఉంటే అనేది నెక్స్ట్ పార్ట్లో వస్తూ ఉంటుంది దోస్తులు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.